ని స ని స గ ని ని స మమ the ని ని స గ మ ద ని స గ మ గ స ని ని స the the ని మమ గ గ గ మ గ స గ స మ గ ద మ ని ద స ని గ స వాణీ దేవి మీ ఆసు పద్యారంభార్పటి చిందు ద్రొక్కినది. జోహారు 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 సత్కవీంద్రోత్తమా. జోహారు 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 పెద్దనార్య సుకవి.
పెద్దనార్య, ఇంత అద్భుతమైనటువంటి సన్నివేశం దక్షిణాపథ సామ్రాజ్యాలలో ఒక స్వర్ణయుగం వెల్లివిరిసింది. తెలుగు భాషకు పట్టాభిషేకం జరుగుతుంది. తెలుగు కవితకు అద్భుతమైన సింహాసనం లభించింది. పెద్దనార్య, నిలిచిన చాలు నిశ్శబ్దమైతేలి వీనులొగ్గు భువన విజయమెల్లా సంబోధనము చాలు సహృదయ సమ్రాట్టు శ్రీకృష్ణరాయలు శిరసునూచు. పెద్దనార్య, కోరెనా చాలు కర్పూర తాంబూలము రమణీ ప్రియవధూటి రక్తి తెచ్చు. మ్రోగెనా పలికెనా చాలు వేయి తంత్రుల వాణి వీణ మ్రోయు. ఆంధ్ర కవితా పితామహ అల్లసాని పెద్దనార్య గొంటివి గండపెండి ఎరము. అది మీకు కాదు స్వామి. గొంటివి గండపెండి ఎరము కావ్య కన్యకా మంజీర కంకణ క్వణ కృతి తతికి తాళమానములు గొలుపా. ఈరోజు సాక్షాత్తు సరస్వతి వారి రూపంలో ఈ సత్కారాన్ని స్వీకరిస్తోంది. ఇది తెలుగు జాతి చేసుకున్నటువంటి మహాదృష్టం. జయోస్తు. జయోస్తు.
ఆంధ్రత్వము ఆంధ్ర భాషా చ నాల్పస్య తపస ఫలం. తెలుగువానిగా జన్మింపవలెనన్నను, తెలుగు భాష మాటలాడుతూ తెలుగు కవితలోని మాధుర్యమును చవిచూడవలెనన్నను ఎంతో ఎంతో తపస్సు చేసుకుని ఉన్ననే గాని తేలికగా ప్రాప్తించును కావు. తెలుగు తేజము, తెలుగు భాషలోని తీయదనము అనుభవైక వేద్యములే గాని అభివర్ణించుటకు వీలు కానివి. తెలుగదేలయన్న దేశం తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపులు కొలువ ఎరుగవే బాజాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స.
దేశ భాషలందు దేశ భాషలందు దేశ భాషలందు
తెలుగు లెస్స. తెలుగు లెస్స. తెలుగు లెస్స.
సాహిత్యము సార్వభౌముల వంతు. సాహిత్యము సామ్రాజ్యము సార్వభౌముల వంతు, సాహిత్యము సత్కవుల వంతు, సౌభాగ్యము సామ్రాజ్య ప్రజల వంతు. సర్వే జనా సుఖినో భవంతు.
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
ఓం
శాంతి శాంతి శాంతి.
ఓం కాలే వర్షతు పర్జన్యః.
సస్యశాలిని, దేశోయం క్షోభరహితో.
సాధవః సంతు నిర్భయాః, అపుత్రాః పుత్రిణః సంతు, పుత్రిణః సంతు పౌత్రిణః, అధనా సధనా సంతు, జీవంతు శరదం శతం. ఓం శాంతి శాంతి శాంతి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. తెలుగు తల్లి.
జై శ్రీరామ్.